తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Hi viewers, నమస్తే, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పల్నాడులో రషీద్ జిలానీ మధ్య జరిగిన ఆ ఘర్షణ, దారుణ హత్య, సో దానికి కారణాలు ఏంటి? అసలు వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత విభేదాల, రాజకీయ కోణం ఏమైనా ఉందా? ట్విట్టర్లో చూస్తేనేమో వారిద్దరు ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళని, లేదు ఇద్దరు వేరు వేరు పార్టీలకు సంబంధించిన వాళ్ళని, ఎవరికి తగినట్లుగా వాళ్ళు ట్విట్టర్లో పోస్టులు చేసేస్తున్నారు. అసలు వాస్తవాలు ఏంటో ఎవరికి అర్థం కావట్లా. సరే, ఈ హత్యకు సంబంధించి అసలు ముందు పోలీస్ అధికారి ఏమన్నారో ఒకసారి మీకు చూపించి దాని తర్వాత మిగతా విషయాలు మనం మాట్లాడుకుందాం. సో ప్రధానంగా ఏంటి అంటే ఇక్కడ సో ఒకసారి పోలీస్ అధికారి ఏం చెప్తున్నారో వినే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు ఎనిమిదిన్నర సమయంలో వినుకొండ టౌన్లో జిలానీ అనే వ్యక్తి తనకి రషీద్ అనే వ్యక్తికి ఉన్నటువంటి వ్యక్తిగత కక్షల వల్ల రషీద్ అనే వ్యక్తిని నరికి చంపడం జరిగింది. ఇటువంటి చర్యలు ఏమైనా కూడా ఎక్కడైనా ఏదైనా రిపీట్ అయితే చట్టపరంగా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా వీటిని ఎక్కడైనా ప్రోత్సహించినా కూడా వాళ్ళు కూడా చట్టపరంగా తీసుకునే చర్యలకి బాధ్యులవుతారు. రేపు పట్టణంలో కూడా అందరూ ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాము. అందరూ సంయమనం పాటించాలి. ఎటువంటి నేర చరిత్ర ఇకపై కనబడినా కూడా అది ఉపేక్షించడం అనేది సాధ్యం కా ఉపేక్షించడం జరగదు. దీన్ని గమనించమని పోలీస్ నుంచి ఒక హెచ్చరిక అయితే ఖచ్చితంగా చేస్తున్నాము. దీన్ని ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం కూడా అందరికీ ఉందని కూడా తెలియజేస్తున్నాం. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అది అమల్లోకి తీసుకుంటున్నాం. అక్కడ ఎవరు ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కలిగించినా కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం.
విన్నారు కదా, ఇట్లాంటి పునరావృతం కాకుండా చూడాలి, కఠినమైన చర్యలు తీసుకుంటాం అంటున్నారు. ముందు ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి ఆ వ్యక్తి జిలానీ అని ఎవరైతే ఉన్నారో అతని పైన కఠినమైన చర్యలు తీసుకుంటే ఇంకెవరైనా సరే భయపడతారు. ఇది మాటలు కాకుండా ఖచ్చితంగా చేతల రూపంలో జరగాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఘోరాలు, ఈ దారుణాలు చూస్తాను ప్రతి ఒక్కరు భయభ్రాంతులకు గురవుతున్నారు. సో ఈ క్రమంలో పోలీసులు చాలా కఠినంగా వ్యవహరించాలి. కఠినంగా వ్యవహరిస్తేనే ప్రతి ఒక్కరు భయపడాలి, ఆ ఆలోచన రావాలన్నా భయపడాలి. ఆ విధంగా పోలీసు వాళ్ళు దయచేసి మీరు చాలా కఠినంగా, కొంచెం కఠినంగా కాదు, చాలా కఠినంగా చర్యలు తీసుకోవాల్సిందే. ముందు ఇప్పుడు ఎవరైతే ఈ దీంట్లో ఉన్నారో ఆ జిలానీ అనే వ్యక్తి, అతని పైన కఠినంగా వ్యవహరించండి. సో ఇక్కడ కనుక మీరు చూస్తే ఇదిగోండి, ఇక్కడ చూడండి, నడి రోడ్డుపై నరికేశాడు. చూడండి, ముందు చేయి నరికి ఆపై వేటు వెంట వేటు, ఇద్దరు మిత్రులే, వైసీపీకి చెందినవారే. సో ఇక్కడ చూడండి, ఇది నేను డైరెక్ట్గా ఇక్కడ ఏదైతే ఉందో అదే మీకు తెలియజేస్తున్నాను. చూడండి, ఇద్దరు మిత్రులే, మరో పేరు మోసిన రౌడీకి ప్రధాన అనుచరులు. వీరిద్దరూ ఒక పేరు మోసిన రౌడీకి ప్రధాన అనుచరులట. రాజకీయ పార్టీ వైసీపీతో అంటకాగిన వారే. ఎన్నికల ముందు ఇద్దరి మధ్య తీవ్ర అభిప్రాయ భేదాలు పొడిచూపాయి. జస్ట్ ఎలక్షన్స్ ముందే వీళ్ళిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు. ఆ గొడవలో చివరికి బుధవారం రాత్రి నడి రోడ్డుపై అందరూ చూస్తుండగా కత్తులతో నరుక్కునే వరకు వెళ్ళాయి. దాడిని అడ్డుకోవడానికి ఒక్కరంటే ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఎవరు వస్తారు ఆ రకంగా కత్తులు పట్టుకొని చేస్తుంటే ఎవరు ముందుకు వస్తారు? చేయి తెగి రక్తం మడుగులో పడిపోయిన తర్వాత దాడికి తెగబడిన వ్యక్తి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఆ వెంటనే స్థానికుల్లో కదలిక వచ్చింది. హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఆ యువకుడు మృతి చెందాడు. ఇంకా ఏంటి అసలు? బుధవారం రాత్రి palnadu jilla vinukonda పట్టణంలోని ముండ్లమూరు బస్టాండ్ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం హతుడు షేక్ రషీద్ ఇరవై ఐదు సంవత్సరాలంట. ముండ్లమూరు బస్టాండ్ సమీపంలోని ప్రభుత్వం మధ్యాహ్నం దుకాణం నుంచి బయటకు వస్తున్నాడు. ఎవరు? షేక్ రషీద్ అనే వ్యక్తి మద్యం షాప్ నుంచి బయటకు వస్తాడు. అదే సమయంలో హతుని మాజీ మిత్రుడు పట్టణానికి చెందిన షేక్ జిలానీ కత్తితో రషీద్పై విచక్షణారహితంగా, రషీద్ అనే వ్యక్తి ఏమో అక్కడ షాప్లోంచి బయటకు వస్తున్నాడు. అదే సమయంలో ఇప్పుడు ఆ ఎవరైతే జిలానీ ఉన్నాడో కత్తితో రషీద్పై విచక్షణారహితంగా దాడి చేశాడు. చేతులు, తల, మెడపై కత్తితో కొట్టాడు. రషీద్ చేయి తెగి రోడ్డు మీద పడిపోయింది. చూడండి, తీవ్రంగా గాయపడిన రషీద్ను స్థానికులు ఓ ప్రైవేట్ వైద్యశాలకు తరలించారు. అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. నిందితుడు పోలీసుల అదుపులో ఉన్నట్లు సమాచారం. ఈ ఘటనలో హతుడు రషీద్, హత్యకు పాల్పడిన జిలానీ ఇరువురు వైసీపీకి చెందిన వారే. రెండేళ్ల క్రితం విభేదాలతో విడిపోయారు. వీరిద్దరూ వినుకొండలో రౌడీలుగా చలామణి అవుతున్న పిఎస్ ఖాన్కు ప్రధాన అనుచరులని పోలీసులు తెలిపారు. ఆ పిఎస్ ఖాన్ అనే వ్యక్తికి ప్రధాన అనుచరులట. సో ఎన్నికలకు ముందు జిలానీ ఇంటికి వెళ్ళిన రషీద్ అత అతడి ద్విచక్ర వాహనాన్ని తగలబెట్టాడట. ఎన్నికలకు ముందు జిలానీ ఇంటికి వెళ్ళిన రషీద్, రషీద్ అంటే ఇప్పుడు ఎవరైతే హత్య కావింపబడ్డాడో అతను జిలానీ ఇంటికి వెళ్ళి అతని బైక్ను తగలబెట్టాడు. దీంతో కక్ష కట్టిన జిలానీ రషీద్ను దారుణంగా హతమార్చాడు. ఇది ఒక రీజన్ చూపిస్తున్నాను. మరి ఈ ఇది మరి ఇక్కడ దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి. ఇక్కడ చూడండి, వైసీపీ మూకల విధ్వంసం. దుర్గి, ఇది కూడా పల్నాడే. దుర్గి అంటే వైసీపీ మూకలు మారణాయుధాలతో చెలరేగిపోయాయి. టీడీపీ నేతపై దాడికి యత్నించారు. టీడీపీ నేతకు చెందిన వాటర్ ప్లాంట్ ధ్వంసం చేశారు. పల్నాడు జిల్లా దుర్గి మండలం ముటుకూరు గ్రామంలో జరిగింది ఈ దారుణం. ఆత్మకూరు గ్రామానికి చెందిన టీడీపీ నేత మాచర్ల మదార్పైకి ఆత్మకూరు గ్రామానికి చెందిన పది మంది వైసీపీ మూకలు మంగళవారం రాత్రి మారణాయుధాలతో దాడికి వచ్చారు. మదార్ పారిపోవడంతో వాటర్ ప్లాంట్ను ధ్వంసం చేశారంట. ఇది ఒక న్యూస్. ఇది ఇంకోటి చూడండి. ఇది ఎక్కడ? కృష్ణా జిల్లా మోపిదేవి దివిసీమ ప్రాంతం కిందకు వస్తుంది. అంటే దివిసీమకి దగ్గరలో ఉంటుందండి. పట్టణ ఏంది పట్టపగలు టీడీపీ నేతపై వైసీపీ మూకలు కత్తి గొడ్డలతో వెంటపడి నరికారంట. కృష్ణా జిల్లా అవనిగడ్డలోని, అవనిగడ్డ అంటే డైరెక్ట్ అదే కదా, దివిసీమే, బండి కోళ్ల లంక వద్ద జరిగింది దారుణం. మోపిదేవి మండల పరిషత్ కో ఆప్షన్ సభ్యుడు చందన రంగారావు మోపిదేవి మండలం కె కొత్తపాలెంకి చెందిన వారు. ఆయన అవనిగడ్డ పార్టీ ఆఫీస్కి వెళ్ళి మధ్యాహ్నం ఇంటికి తిరిగి వస్తుండగా బండి కోళ్ల లంక వద్ద కృష్ణానది కరకట్టపై అదే గ్రామానికి చెందిన మత్తి రాంప్రసాద్, అతని కుమారుడు శ్రీనివాసరావు దారి కాచి దాడి చేశారు. బైక్పై వస్తున్న రంగారావును అడ్డగించి కత్తి గొడ్డలతో వెంటాడి నరికారు. ఇది పరిస్థితి. ఎక్కడికక్కడ నరుక్కోవడాలే, రాజకీయపరమైన హత్యలే. మరి ఏమొచ్చిందో ఏంటో అర్థం కావట్లా. నాయకులేమో ఎవరికి వాళ్ళు గెలిస్తేనేమో అధికారంలో ఉంటారు, ఎవరి పరిపాలనలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఓడిపోయిన వాళ్ళేమో వాళ్ళు ఏదో రెస్ట్ తీసుకుంటున్నారు. ఈ కార్యకర్తలు మాత్రం రెస్ట్ లేదు, ఏమీ లేదు, బిజీ లేదు. ఏ కాడికి నరుక్కోవడం, చంపుకోవడం, ఇదే పరిస్థితి. సో ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఎన్నికలు అయిపోయినాయి, ఫలితాలు వచ్చేసినాయి, కొత్త ప్రభుత్వం వచ్చేసింది, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. మీ కుటుంబ సభ్యులు బాధపడతారు. ఇప్పుడు ఈ ఇద్దరి తల్లిదండ్రులకి బాధేగా. సో ఇప్పటికైనా మారండి అని చెప్పేసి అయితే మాత్రం వినవించుకుంటున్నాను. అలాగే పోలీసులు, ప్రభుత్వం కూడా తక్షణమే కఠిన చర్యలు తీసుకోండి. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ హత్య పైన ఏదైతే ఇప్పుడు వివరణ ఇచ్చిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.